కర్నూలు జిల్లాలో vinayakachavithi సందడి మొదలైంది. పర్యావరణ పరిరక్ష లక్ష్యంగా మంత్రాలయంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీకి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాఘవేంద్ర గౌడ్ అనే వ్యక్తి ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా వందలాది మట్టి విగ్రహాలను తయారు చేయించారు. వీటిని శ్రీమఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామి వారి చేతుల మీదుగా భక్తులకు అందజేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల వల్ల నీటి కాలుష్యం పెరుగుతుందని, మట్టి వినాయకులతోనే పర్యావరణం పరిరక్షించబడుతుందని నిర్వాహకులు చెబుతున్నారు.
శ్రీ రాఘవేంద్రాయ నమః. మంచాల గ్రామ నివాసి అగు రాఘవేంద్ర గౌడను నేను పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మట్టి విగ్రహాల పంపిణీకి పునాది పూనుకొని గత కొన్ని సంవత్సరాలుగా విగ్రహాల పంపిణీ చేస్తున్నాను. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా పరమ పూజ్య శ్రీ సుబుధేంద్ర తీర్థుల శ్రీపాదుల వారి చేతుల మీదుగా రేపు అనగా ఇరవై ఆరవ తారీఖున మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరుపుతున్నాను. కనుక ఈ అవకాశాన్ని పుర ప్రజలు సద్వినియోగపరచుకోగలరని ఆకాంక్షిస్తూ, విగ్రహాలు కావలసిన వారు నా నంబర్ను, మొబైల్ నంబర్ను eight four nine double eight three two one four నైన్ను సంప్రదించగలరని ఆకాంక్షిస్తూ, ప్రతి ఒక్కరూ పర్యావరణ పర్యావరణ పరిరక్షణకై పాటుపడాలని, తోడ్పడాలని ఆకాంక్షిస్తూ, మట్టి విగ్రహాలను పూజించాలని, ప్రతిష్ఠించాలని కోరుకుంటున్నాను.